హాయ్, హలో, నమస్తే. మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన వృద్ధాశ్రమానికి రావడం అనేది జరిగింది. అలాగే మేడం గారు ఒకరోజు నాకు కాల్ చేశారు, సార్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మాకు ఏమైనా డొనేషన్ చేయగలరా అని. నేను చేయలేనేమనేసి నేను నిరాశపడ్డాను. అలాగే ఇంతట్లాగా మన ఛానల్లో వీడియో చూసి తమ్ముడు ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా వృద్ధులకు సహాయపడడం జరిగింది మన ద్వారా, మన ఛానల్ ద్వారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ద్వారా మన తమ్ముడికి ధన్యవాదాలు తెలుపుకుందాం. అలాగే వీడియో చూసి మరికొంతమంది ఇన్స్పైర్ అయ్యి వృద్ధులకు ఏదో విధంగా సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ మరికొద్దిగా ఎంతో సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంతకుముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయిన ఉంటే చేసి మన ఛానల్ ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.